వైసీపీ నేత మాజీ ఎంపీ వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసులో సిట్ దర్యాప్తు కొనసాగుతూనే ఉంది. ఇక ఇది చాలా ముమ్మరంగా కొనసాగుతుందని తెలుస్తుంది. కానీ రోజుకొక మలుపు తిరుగుతుంది ఈ కేసు. అయితే వివేక హత్య తర్వాత గురించి కనిపించకుండా పోయిన సన్నిహితుడు పరమేశ్వర్ రెడ్డి పేరు తెరపైకి వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అతడు అనారోగ్యంతో తిరుపతిలోని సంకల్ప హాస్పిటల్లో చేరినట్టు గుర్తించారు. అయితే తనకు వివేక వివేక మరణంతో ఎటువంటి సంబంధం లేదని పరమేశ్వర్ రెడ్డి స్పష్టం చేశారు. అంతేకాదు, హత్య జరిగిన రోజు వివేక ఇంటి తలుపులు తీసిన వాళ్లే ఈ యొక్క ఘాతుకానికి పాల్పడి ఉంటారని ఆయన పేర్కొన్నారు. వివేక ఇంటి దొంగల వివేక మరణం ఇంటి దొంగల పనే అయి ఉంటుంది అని, వారే అతడి ప్రాణాలను బలిగొన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జగన్ సీఎం అయితే వివేక బలమైన రాజకీయ శక్తిగా ఎదిగేవాడని, కానీ ఆయన ఎదుగుదల ఎదుగుదల చూడలేని వాళ్లే ఈ రకంగా చేసి ఉంటారని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అతనిని సిట్ బృందం అదుపులోకి తీసుకుంది. అయితే తీసుకుంటున్న సమయంలో పరమేశ్వర్ రెడ్డి భార్య, కుమారులు పోలీసుల్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. మరోవైపు హత్య జరగడానికి వారం రోజుల ముందే బీ కేర్ఫుల్ అన్న మెసేజ్ ఒక అజ్ఞాత వ్యక్తి నుంచి వివేకానంద రెడ్డి మొబైల్కు వచ్చినట్టు అధికారులు గుర్తించారు. ఆ మెసేజ్ ఏ నెంబర్ నుంచి వచ్చింది, అది ఎవరిది అన్న విషయంపై విచారణ చేపడుతున్నారు. పది రోజుల్లో ఒక సంచలనాన్ని వింటారని తన అనుచరులతో పరమేశ్వర్ చెప్పినట్టు పోలీసుల దృష్టికి రాగా అది వివేకకు సంబంధించిందేనా అన్న కోణంలో అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అయితే ప్రధాన నిందితులుగా భావిస్తున్న గంగిరెడ్డి, పరమేశ్వర్ రెడ్డి కాల్ డేటాలో కొంతమంది కీలకమైన నేతల పేర్లు కూడా ఉన్నాయని గుర్తించిన అధికారులు వారిని కూడా ప్రశ్నించే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే వివేక గుండెపోటుతో మరణించారని ఆయన పిఏ కృష్ణారెడ్డి ద్వారా అవినాష్ రెడ్డికి చెప్పించారని, ఘటనా స్థలానికి రాకుండా మృతదేహాన్ని చూడకుండా కొందరు కుటుంబ సభ్యులు అదే విషయాన్ని చెప్పారని సిట్ అధికారులు ధృవీకరించారు. ఇక అలాగే ఈ దీని వెనకాల ఈ ఒక్క విషయమే కాదు అంటూ మరెన్నో కోణాలు ఉన్నాయంటూ అది పోలీసుల విచారణలో ఒక్కొక్కటిగా బయటపడుతోందని, ఇక మరొక రెండు మూడు రోజుల్లో పూర్తి వివరాలతో సిట్ అధికారులు మీడియా ముందుకు వచ్చి జరిగిన వృత్తాంతం అంతా తేల్చి చెప్తారన్న విషయాల్ని పోలీసుల వర్గాల నుంచి వినపడుతున్నాయి.